తీసుకోవడం, తీసుకొని మళ్ళీ వాళ్ళతోనే వాళ్ళు చేయించడం. అందుకే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడైనా ఉందా? దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక్క కేరళ రాష్ట్రంలో తప్ప, కేరళ రాష్ట్రంలో కూడా సొంతగా ఉందా కమ్యూనిస్ట్ పార్టీ? లేదు లేదు, ఇంకో పార్టీతో కలిసి ఆడ కాపురం చేస్తుంది. కాబట్టి రామకృష్ణ, నీ చిట్టా మాకు తెలుసు, నీ జాతకం తెలుసు. మా నాయకుల గురించి, మా నాయకత్వం గురించి నువ్వు నీ దగ్గర మేము పాఠాలు చెప్పించుకునేటువంటి స్టేజ్లో మేము లేమనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. నువ్వేదో మాట్లాడుతూ సత్యకుమార్ యాదవ్ గారు ఎంబడి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఎస్ సత్యకుమార్ యాదవ్ గారు ఎంబడి ధర్మారం శాసనసభ నియోజకవర్గంలో ప్రతి బిడ్డ, పుట్టిన బిడ్డ కూడా సత్యకుమార్ యాదవ్ గారికి తోడుగా నీడుగా ఉంటుంది. నువ్వు ఏం పీక్కుంటావో పీక్కు అని చెప్తున్నా నేను. ఎందుకంటే నీ పార్టీకి పుట్టగతులు లేవు, నీ పర్సంటేజ్ తెలుసు. నీ పార్టీకి జాతీయ స్థాయిలోనే ఎన్నికల కమిషన్ దగ్గర జాతీయ పార్టీగా గుర్తింపు లేదా ఒక విషయం తెలుసుకో. నీ పార్టీ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి జాతీయ పార్టీ కూడా. అదే నా పార్టీ భారతీయ జనతా పార్టీ కాషాయపు కమలపు జెండా ప్రపంచం మొత్తం మీద ఇరవై కోట్ల సభ్యత్వం కలిగినటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు నమ్మినటువంటి చైనా కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇవాళ నా పార్టీ తర్వాత అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఎక్కడికన్నా వచ్చేటప్పుడు నిజాలు తెలుసుకొని రావాలి. నువ్వు ఆరోపణ చేసేటప్పుడు నిజాలు తెలుసుకొని రావాలి. నిజాలు తెలుసుకోకుండా ఏదో నాలుగు మాటలు మాట్లాడితే మా నాయకుడు ఏదైనా భయపడి నీకేమైనా రొక్కం చెల్లిస్తాడు అనుకుంటున్నావు. మేము తప్పు చేసి ఉంటే తల వంచుతాం, తప్పు చేయకుంటే తల నరకడానికి కూడా సిద్ధపడతాం. అది నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క శక్తి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు వెళ్ళొచ్చావు, ఏమైందో తెలుసు. ప్రభుత్వం గురించి ప్రభుత్వం కూడా అనేక రిపోర్ట్లు తయారు చేస్తుంది. ఎన్నికల ముందు చేసిన, ఎన్నికల తర్వాత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ శాసనసభ నియోజకవర్గంలో ఏ ఒక్క తప్పు చేసినా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ కావచ్చు, రాష్ట్ర పార్టీ కావచ్చు, మరి ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు క్షమించే ప్రసక్తే లేదు. అటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. ఎప్పుడో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు జరిగి ముందు జరిగినటువంటి విషయాల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. నీ ఊకదంపుడు, నీ ఉపన్యాసాలు, నీ ట్రావెలింగ్ కూడా ఖర్చు రామకృష్ణ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేవని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత ఓపికగా మీ కడుపు మండుతున్నప్పటికీ నా మాటలు విన్నందుకు సత్యకుమార్ యాదవ్ అన్న తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సాదర.